మనం బాకీ మనం కూడా ఆశిస్తాం ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఇచ్చిన బాండ్ కూడా ఒకసారి అది కూడా చూపించండి

దానికి అనుసంధానంగా చంద్రబాబు నాయుడు ఇచ్చిన మీరు రాష్ట్ర ప్రభుత్వం పెట్టి క్యూఆర్ కోడ్ లో చంద్రబాబు నాయుడు గారి చిన్నది ఉచిత బస్సు ప్రయాణం నుంచి ప్రారంభం మీరు మన వెబ్సైట్ ఇచ్చి ధన్యవాదములతో టీడీపీ అని రాష్ట్రం అనే కిందికి ఆ పేరు తొలి అడుగు అని చెప్పి తిరుగుతున్నారు చంద్రబాబు నాయుడు వయసు ఎంత డెబ్బై ఐదు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో తొలి అడుగుతా ఇది నాకు ఎట్టుందంటే ముసలి బొమ్మల తొలి సమర్థం ఎట్టుంది ఇది ముసలి బొమ్మల తొలి సమర్థం అయితే ఎట్టుందో చంద్రబాబు నాయుడు తొలియోడు కూడా అంతే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆయన రాజకీయ ప్రస్థానం ప్రారంభమైంది యాభై సంవత్సరాలు కావస్తాను నలభై ఐదేళ్ళు రాజశేఖర రెడ్డి అన్నతో ప్రారంభమైంది రెండు వేల ఇరవై ఎనిమిదిలో జమిని ఎన్నికలు వచ్చి ఇరవై ఎనిమిదిలో జరిగితే రాజశేఖర రెడ్డి అన్నతో ప్రారంభమైన చంద్రబాబు నాయుడు రాజకీయ ప్రస్థానం తొలియడు రెండు వేల ఇరవై ఎనిమిది జమిని ఎన్నికలు జరిగితే వారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి యొక్క చేతిలో పరాజయంతో పరిసమాప్తం ఆడికి చంద్రబాబు నాయుడు ఆడికి సమాప్తం తొలి అడుగు అక్కడ పడింది అబ్బాయితో ఇక్కడ కొడుకుతో శుభం కాదు పడతాది ఇదే జరుగుతుంది రాశి పెట్టుకోమని చెప్తానా రాష్ట్ర వ్యాప్తంగా రాశి పెట్టుకోండి చంద్రబాబు నాయుడు చెప్పిన మాట అందరు ఇడిటారు పది రోజుల కింద నేను కూడా ఆకైతే నేను కూడా ఇన్ని అన్న వాళ్ళు కూడా విడిటారు వాళ్ళకి విస్తృత స్థాయి సమావేశం జరిగింది ఆ సమావేశంలో చెప్పినాడు మనం ఈ బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి చేసినాం బ్రహ్మాండంగా సంక్షేమ పథకాలన్నీ ఇచ్చినాం రాష్ట్రం అంతా శర్ష్య సేవల అయిపోయింది అయితే చేసిన ఘనత మనం చెప్పుకోలేకపోయినాం చెప్పుకోలేకపోయినాడంట ఆయన ఆయన చెప్పుకోలేనప్పుడు జగన్మోహన్ రెడ్డి అబద్ధాలు చెప్పి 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 ప్రజల మనసు పాడు చేసి ఇప్పుడు వాళ్ళు గెలిచే పరిస్థితికి వచ్చినారు అన్నాడు అన్నాడా అంతేనా మా జగనే అబద్ధాలు చెప్పేది అనుకుంటే దీని అమ్మా జీవితం మాకేం మా ఈ కడమ మాకేమంటుంది మేము అమరావతి అధికార పార్టీ అమరావతి వెళ్ళింది మా జగన్ అబద్ధాలు చెప్పక ఆ అబద్ధాలు చెప్పేది సేవగాక ఇదిగో మేము పెట్టుకున్నాం ఎంత ఆగిత్యం కాకపోతే చంద్రబాబు నాయుడు జగన్ అబద్ధాలు చెప్పేటవాడమ్మా సన్నబిల్లు నడిగితే చెప్తారు సన్నబిల్లు నడిగితే చెప్తారు జగన్కి అబద్ధం చెప్పేసేలా కాదని నేను అడుగుతూ ఉన్నా తెలుగుదేశం పార్టీ నాయకులను ఇన్ని సమస్యలు పెట్టుకొని ఇన్ని ఇయ్యకుండా ప్రజలకు మోసం చేసి తగుదునమ్మా అని చెప్పి మీరు పద్దే లేచి నీళ్ళు పోసుకొని మీ ముఖానికి పౌడర్ వేసుకొని గజిపెంటే సొక్క వేసుకొని ఎడతుకుతాయా మీరు మీ ముఖానికి పౌడర్ పట్టించుకొని గంజి పెట్టిన సొక్కా వేసుకొని ఊరికే మీరు తిరుగుతారంటే అప్పే అబ్బా నాకైతే బాగానే బాగాలేరు నాకు చాలా బాధగా ఉంది ఇది మీరు గంజి పెట్టిన సొక్కా వేసుకొని ముఖానికి పౌడర్ పట్టించుకొని ఊరిలో తిరగాలంటే ఇది ఆ పౌడర్ పెట్టే ఇవన్నీ మీరు చేర్చే మీరు పొద్దున్ను తిరగండి మళ్ళీ వాళ్ళు చెప్పేది ఏంటంటే మేము పలానా అని చెప్పుకోవాలంటే మేము పలానా నాయకుడికి సంబంధించిన తాలూకా అని చెప్పుకోవాలంటే మేము చెప్పుకోవచ్చు రా స్వామి మేము చెప్పుకోవచ్చు జగన్ అన్న మనుషులమని కారణం పులి రాది పులి గెలిచినా ఓడినా గెలిచినా ఓడినా జగన్మోహన్ రెడ్డి సింహమే ఏనుగు సచ్చినా బతికినా అది పదివేలే పులిని బోన్లో నెట్టి అడవిలో ఏడిచినా అది సింహమే మేం చెప్పుకోవచ్చు జగన్ మనుషులమని మీకేం అర్హత ఉంది అది చంద్రబాబు నాయుడు అని ఏం ఒక మాట చెప్తా రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ మన నాయకుడి గురించి పలేదో మన పోటీ పెట్టుకొని గెలిచినప్పుడు పవన్ తాలూకా మనుషులం పవన్నా తాలూకా మనుషులం అని ఇప్పుడు చెప్తాను ఆ ప్రదుని వేదిక చేసుకొని రాచవల్లనే ఈ జగన్ అభిమాని చెప్తా ఉన్నాడు జగన్ అనుచరుడు చెప్తా ఉన్నాడు మీ అందరి మాటగా విడిపోతే విడిపోతే ఓడిపోతామని మీ గుండెకు భయాన్ని కలిగించడం జగన్ రా మళ్ళా చెప్తానా విడిపోతే ముగ్గురం ఓడిపోతాం విడిపోతే ముగ్గురం ఓడిపోతాం మీ గుండెకు భయాన్ని పరిచయం చేసినోడే జగన్ ఆ జగన్ తాను కానే ఆ జగన్ తాలూకానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఇట్లా ఏడన్నా చెప్పుకోవాలంటే ఒక లీడర్కి ఇజ్జత్తు ఉండాలా మా లీడర్కి ఉంది మీ లీడర్కి ఏముందయ్యా తెల్లవారి లేచే వాడు వంశీ చెప్పినట్టు నోరు తెరిచే అబద్ధాలు నోరు తెరిచే అబద్ధాలు నోటికి వచ్చిన అబద్ధం అలా చెప్పినాడు మీరు ఇష్టం ఏదైనా సరే ఇది ఇచ్చా ఇది ఇచ్చా ఇది ఇచ్చా ఇది ఇచ్చా ఇది ఇస్తా కర్మకు అప్పుడు ఎవరైనా పొరపాటున నా చెల్లెలు ఏదైనా ఒక చెల్లెలు నిండు గర్భిణి నెలలు నిండి నొప్పులు ఎక్కువై బాధపడతా ఉంది ఓటు రేపు ఉంటే ఆయమ్మ కూడా చంద్రబాబు నాయుడు చెప్పిండు నాకు ఓటు వేయమ్మా నీ నొప్పులు కూడా నేను తీసుకొని నేనే అంటానని బిడ్డను ఎందరికీ నేను ఈ విషయాలన్నీ మనం జనం తీసుకుపోవాలా నాలుగు సంవత్సరాలు ఉంది మనలో పట్టుదల ఉండాల ఒక కసి ఉండాల మన నాయకుడిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలనే సంకల్పం ఉండాల మనలో రెండు వేల ఇరవై నాలుగులో మనకు జరిగిన అవమానానికి ప్రతీకారం ఇచ్చి తీరాలనే పట్టుదల మనలో ఉండాలా నాకుంది తమ్ముళ్ళు చెల్లెళ్ళు మీరు నమ్ముతారా నమ్మరో బువ్వ పట్టుకుంటే బువ్వ పట్టుకుంటే చంద్రబాబు నాయుడే కనపస్తున్నాడు ఎవరి ముఖం లేక చూసిన నాయకుడే కనపస్తున్నారు నాకు నా మనస్సు ప్రతిరోజు రహుశాంతి ఇరవై నాలుగులో మనకు జరిగిన అవమానానికి ప్రతీకారం ప్రతీకారం అంటుంది నా మనస్సు ఆ కసి మనలో ఉండాలా మళ్ళీ మనకి ఎలవాలా మన నాయకుడిని ముఖ్యమంత్రిగా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది ఈ రోజు వాళ్ళు చేసిన అఘాయిత్యాలు ఏమైతే ఉంటాయో అన్నిటికీ మనం సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది ఎప్పుడో ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు వస్తాయనుకుంటున్నారు నేను అటు అనుకోవడం లే ఇరవై నాలుగులో మనకు జరిగినటువంటి బాధకు ప్రతీకారం తీసే స్థితికి నేను ఇరవై తొమ్మిది అనుకోలే రేపు సంవత్సరంలో స్థానిక సంస్థలు వస్తే ఇరవై ఆరు మార్చికి అయిపోతాయి జూన్కి అయిపోతాయి ఇరవై ఆరు సంవత్సరంలో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగితే ఇరవై తొమ్మిది వరకు కూడా ఆగే పరిస్థితి లేదు నా మనస్సు ఈ ప్రతిరోజు నియోజకవర్గంలో స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు జరిగినా కూడా నా ఎన్నికల కంటే అత్యంత ప్రతిష్టాత్మకంగా మీ ఎన్నికలు తీసుకుంటానే ప్రతి సర్పంచ్ ను గెలిపించడానికి ప్రయత్నం చేస్తా ప్రతి ఎంపీటీసీని గెలిపించడానికి ప్రయత్నం చేస్తా ప్రతి కౌన్సిలర్ ను గెలిపించడానికి ప్రయత్నం చేస్తా మున్సిపల్ పురపాలక సంఘం మీద పీవునపల్లి లక్ష్మీదేవి ప్లేస్ లో మంచి కాంగ్రెస్ పార్టీ వాడినే చైర్మన్ గా గుర్తుపెట్టిన ప్రయత్నం చేస్తా ఒక్క వార్డు మెంబర్ కూడా ఓడిపోకూడదు ఒక్క సర్పంచ్ కూడా ఓడిపోకూడదు ఒక్క ఎంపీటీసీ కూడా ఓడిపోకూడదు జడ్పీటిసి మండలాధ్యక్షుడు కౌన్సిలర్లు చైర్మన్లు ఏ ఒక్కటి కూడా ఓడిపోకుండా గెలిపించే దాని కోసం రాచం వల్లనే మీ సోదరుడు నా ధనమేంది తల్లి మీకోసం నా ప్రాణం ఇస్తా నా ప్రాణం ఇస్తా మీకోసం రేపు ఎన్నికలు వస్తే నీకు తెలుస్తుంది అన్నా నాలిక మీద మాటలు మాట్లాడినాడా లేకుంటే నా మీ దగ్గర నుంచి వచ్చిన మాటల అనేది రేపు ఎన్నికలు వస్తే మీకు అర్థమవుతుంది అత్యంత ప్రతిష్టాత్మకంగా స్థానిక సంస్థల ఎన్నికలను మనం తీసుకోవాలా ఇరవై నాలుగులో మనకు జరిగిన అవమానానికి ప్రతీకారం తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వాలకు శేష తీరాల మనం దీనికి మనకు తోడు కావాల్సింది ఎవరు ప్రజలు తోడు కావాల్సింది ఎవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రజలు మనకు తోడైతారు ఈ కూటమి ప్రభుత్వంలో ఏర్పడిన ఈ ప్రజా వ్యతిరేక విధానాల వలన ప్రజలు మనకు తోడైతారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు సంఘటితంగా మనం పోరాటగలిగితే ఇరవై నాలుగులో జరిగిన అవమానానికి ప్రతీకారం ఒక గొప్ప కానుక మన నాయకుడు జగన్మోహన్ రెడ్డికి స్థానిక సంస్థల విజయాన్ని మన నాయకుడిని అందించిన వాళ్ళైతాం ప్రొద్దుటూరు మొదలుకుంటే ఇచ్చాపురం వరకు దయచేసి వీరందరూ కూడా ప్రతిరోజు ప్రతిరోజు ఇరవై ఆరులో స్థానిక సంస్థలు గెలవడానికి కానీ ఇరవై తొమ్మిదిలో మనం శాసనసభ పార్లమెంట్ ఎన్నికల్లో గెలవడానికి కానీ ఆ ప్రయత్నం చేసే దిశగా నేటి నుంచే మనం అడుగులు వేయాల్సిన పరిస్థితి ఉంది పోయినప్పుడు నిదానంగా నిర్భరంగా మనం చెప్పే ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు ఈ సంవత్సరంలో ఎలా మోసపోయినాం ఎంత మోసపోయినాం అనేదంతా కూడా ప్రతి ఒక్కరికి కూడా ఎక్స్పీరియన్స్ అది ఆ ఎక్స్పీరియన్స్ను మనం ప్రతిపక్ష పార్టీగా గుర్తు చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది ఎందుకంటే సుపరిపాలన తొలి అడుగు చంద్రబాబు నాయుడు ఇప్పుడే చెప్పాడు సుపరిపాలన అంట తొలి అడుగు అంట మా ప్రసాద్ రెడ్డి గారు కూడా చెప్పిందండి తొలి అని చెప్పేది డెబ్బై ఐదేళ్లలో తొలి సమర్థం మంచి కథ చెప్పినాడు నిజంగా ఎంత దారుణం అంటే నిజంగా నిలబడి అబద్ధాలు వేలు లక్షలు అబద్ధాలు ఏమాత్రం ముఖ కవలికల్లో తేడా లేకపోకుండా ఎంత బాగా చెప్తాడో చూడండి చంద్రబాబు నాయుడు గారు చెల్లింది ఇది భారతదేశంలో దాదాపు నూట నలభై ఐదు లక్షల కోట్ల మంది ఉన్నారు అంతమంది అంతమందిలో చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా చూడవచ్చు ఇటువంటి క్యారెక్టర్ ఎక్కడా ఉండదు భారతదేశంలోనే ఎక్కడా ఉండదు క్యారెక్టర్ ఇటువంటి క్యారెక్టర్ మాత్రం మన ఆంధ్ర రాష్ట్రానికే దాపురించిన ఈ ప్రభుత్వం ఏదో ఎన్నో రోజులు ఉండదు ఖచ్చితంగా ఇది ఇంకొక సంవత్సరం రెండేళ్ళు మూడేళ్ళో జంప్లింగ్ జరుగుతున్నారు ముందు ఈ ప్రభుత్వం పోతుంది అని ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం తప్పకుండా ఉంది ప్రతి ఒక్కరూ లోకేష్ ఏదో రెండు బుక్ ఒకరే రాస్తా అనేటున్నాడు మీరందరూ కూడా బ్లూ బుక్ తీయాల్సిన అవసరం తప్పకుండా ఉంది అధికారులు తప్ప ఖచ్చితంగా నోట్ చేసుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది అంతకంతకు మనం ఖచ్చితంగా టూ ఓలో జగన్మోహన్ రెడ్డి గారు టూ ఓలో ఖచ్చితంగా మనం తీర్చుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా మీ తరఫున రాజవల్ల ప్రసాద్ రెడ్డి గారు అయితేనేమి మేమందరం అయితేనేమి అందరం కూడా మీ తరఫున అందరి తరఫున కూడా పోరాడడానికి మేమంతా కూడా ఉన్నాము ఖచ్చితంగా కసి తీర్చుకునే దానికి మేమందరం కూడా రెడీగా ఉన్నాము అని చెప్పేసి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా ఆ అలక్ష్యము నిర్లక్ష్యం అనేది పక్కన పెట్టి మన కోసం మన పార్టీ కోసం మన భవిష్యత్ తరాల కోసం ఖచ్చితంగా మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది మన మన కూడా గెలవాల్సిన అవసరం తప్పకుండా ఉంది ఎందుకంటే ఈ సంవత్సర కాలంలోనే మనము మన నాయకులు ఎంత ఇబ్బందులు పడినారో మనం అందరం కూడా చూస్తూనే ఉన్నాము అని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం ఖచ్చితంగా మనం మన పార్టీని బాగా నిర్మించుకునే కార్యక్రమం చేస్తాం ఒక్కసారి బాగా నిర్మించుకుంటే కొన్ని వందల సంవత్సరాలు పార్టీ నిలబడే కార్యక్రమం జరుగుతుంది అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాం